Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
BHAKTHI DEVARAYA channel ప్రేక్షకులకి నమస్కారం. ఈ ఈ సెప్టెంబర్ నెల మాస ఫలితాలు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సెప్టెంబర్ నెలలో ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. భాద్రపద మాసం సెప్టెంబరు నాలుగవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ నెలలో గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి కనుక మా అందరూ గణపతిని ప్రార్థించి తమ కోరికలు నెరవేర్చుకునేలాగా గణపతిని ప్రార్థించి పూజలు చేయ చేస్తారని ఆశిస్తున్నాము. ముందుగా ఓం శ్రీ మహాగణాధిపతియే నమః, ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశులకి సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది, ఏ దేవతను పూజించాలి, వారికి అనుకూలమైన రోజులు ఏమి, అన్ ప్రతికూలమైన రోజులు ఏమిటి, గణపతి నవరాత్రుల్లో ఏ గణపతిని వారు పూజించితే వారు అభివృద్ధిలోకి వస్తారు అనే విషయాలు నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. తదుపరి తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ప్రతికూలంగానే ఉంది. ఈ రాశి వారికి ఈ మాసం అంత అభివృద్ధిని కానీ ఆనందాన్ని కానీ ఇవ్వదనే చెప్పవచ్చు. ఈ మాసం అంతా వీరికి ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల వీరు చాలా జాగ్రత్తగా ఈ నెలలో వ్యవహరించవలసిన అవసరం చాలా ఉంది. వీరికి ఏ విషయంలో అయినా ప్రతికూల పరిస్థితులే ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల వీరు మనోధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వీరికి ధనం మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోయే అవకాశం ఉంది. అందువల్ల వీరు ధనం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెట్టేటప్పుడు ధనా ఆదాయానికి మించి ఖర్చులు చేసుకుని అప్పుల పాలు అవ్వకుండా అనవసరమైన ఖర్చులేవో అవసరమైన ఖర్చులేవో చూసుకుని వీరు ధనాన్ని వినియోగించవలసిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. ఎందువలనంటే వీరికి ప్రతికూల పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి కనుక ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరు ప్రయాణాలు కూడా అస్సలు మంచిది కాదు. ఈ ప్రయాణాలన్నీ కూడా ప్రతికూలంగానే ఉన్నాయి. అందువల్ల వీరి ప్రయాణాలు తప్పనిసరి అయినప్పుడు దే వినాయకుడికి దండం పెట్టుకుని వినాయకుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి బయటకు వెళ్ళడం చాలా మంచిది. సాధ్యమైనంత వరకు ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అత్యవసరం తప్పని పరిస్థితుల్లోనే ప్రయాణం చేయవలసిందిగా ఈ రాశి వారికి విన్నపం. ప్ర ప్రత్యేకంగా వాహనాలు రిపేర్ వచ్చే అవకాశం చాలా ఉంది. అది ఏదైనా ఒక వాహనం, కారు కానివ్వండి, బైసికల్ కానివ్వండి, లేదా బండి కానివ్వండి, ఏదైనా. అందుకే ప్రయాణం ఒకవేళ సొంత వాహనంలో ప్రయాణం చేసే ఉద్దేశం ఉన్నవారు ముందుగా ఆ వాహనాన్ని చెక్ చేయించుకుని అప్పుడు ప్రయాణాలు చేయవలసిన అవసరం ఈ రాశి వారికి ఈ నెలలో చాలా కనిపిస్తుంది. అంతేకాకుండా ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే సెల్ ఫోన్లు, ఫ్రిడ్జ్లు ఇట్లాంటివి కూడా ఈ నెలలో వీరికి పాడయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అందువల్ల వీరు ఎలక్ట్రానిక్ వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. వీరు ఊహించినటువంటి సమస్యల్ని ఈ నెలలో వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల వీరు ఆచితూచి అడుగు వేయవలసిన అవసరం ఈ రాశి వారికి ఈ నెలలో కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు చాలా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరు పరస్పరం ఒకరినొకరు సహకరించుకుంటూ ఒకరితో ఒకరు కూర్చుని సమస్యలు పరిష్కరించుకోవడం ఈ రాశి వారికి చాలా అవసరం. సాధ్యమైనంత వరకు భార్యాభర్తలు ఒకరు రైజ్ అయినా ఇంకొకరు మౌనం వహించడం చాలా అవసరం. అందువల్ల ఈ రాశిలో ఉన్న భార్యాభర్తలు ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉండడానికి ప్రయత్నాలు, తమ వంతు ప్రయత్నాలు వాళ్ళు చెయ్యాలి. విద్య విషయంలో విద్యార్థులకి చాలా కష్టపడితేనే కానీ ఫలితాలు వచ్చే అవకాశం లేదు. అందువల్ల విద్యార్థులు చాలా శ్రమించి ఫలితాలు సాధించాలి ఈ ఈ మాసంలో. అందువల్ల విద్యార్థులు చాలా చాలా ఈ నెలలో కష్టపడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వ్యాపారస్తులు కూడా చాలా కష్టపడితేనే కానీ వ్యాపారంలో లాభాలు అనేవి చవిచూడరు. అందువల్ల వీరు వ్యాపారస్తులు కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం ఉంది. ఉద్యోగ విషయంలో కూడా ఉద్యోగస్తులకి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. తమ పై అధికారుల నుంచి మాటలు పడడము, లేదా తోటి తోటి ఉద్యోగుల నుంచి మాటలు రావడము, లేదా తోటి ఉద్యోగులు వీళ్ళని మోసం చేయడము, లేదా వీరి మీద ఏమైనా కంప్లైంట్స్ చేయడము, ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంది. అట్లాగే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా తక్కువగా ఉంది. అందువల్ల ఉద్యోగస్తులు కూడా ఈ ఈ రాశిలో ఉన్నవారు ఉద్యోగస్తులందరూ చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంది. మీ మీ బాసులతో మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించి ఒకవేళ బాసులు ఏమైనా అన్నా మౌనం వహించడం ఈ రాశి వారికి చాలా అవసరం. వీరికి రాహుకేతు దోషాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల రాహువు ఈ నెల సెప్టెంబర్ ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. కేతు కేతు దోషాలు పోగొట్టుకోవాలంటే గణపతి పూజ చాలా ముఖ్యమైనది. అందువల్ల అందువల్ల వీరు గణపతి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కనుక వీరు గణపతి పందిరిలోకి వెళ్ళి గణపతి పూజ చేయించడము, గణపతికి గణపతి పందిట్లో వాళ్ళకి అవసరమైన దేనికో దానికి దానం చేయడము, అట్లాంటివి చేయడం వల్ల కేతుగ్రహ దోషాల నుంచి కొద్ది వరకు కొంచెం వరకు బయటపడగలుగుతారు. రాహు దోషాలు పోవాలంటే దుర్గాదేవిని పూజించాలి. అట్లాగే నవ నవగ్రహ ప్రదక్షిణం చేయడము, నవగ్రహ జపం చేయడము, రాహు జపం, రాహు నవగ్రహ స్తోత్రాలు రాహు స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు, కేతు స్తోత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేయడము, ప్రతిరోజు చేయడము వీరికి చాలా మంచిని కలుగజేస్తుంది. రాహు దోషం పోవాలి అని అంటే దుర్గాదేవిని అర్చించాలి. రెండు మూడు నాలుగు పదకొండు పదమూడు పద్దెనిమిది ఇరవై మూడు ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీలు వీరికి చాలా అనుకూలమైన తేదీలు. ఈ ఈ రోజుల్లో మంచి పనులు చేయడం వీరికి చాలా మంచిది. ఆరు ఏడు ఎనిమిది పదహారు ఇరవై ఒకటి ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ తేదీలు ప్రతికూలం. అందువల్ల ప్రతికూల దినాల్లో వీరు ఎటువంటి కార్యక్రమం చేపట్టకుండా ఉండడం చాలా మంచిది. ఈ నెల గణపతి నవరాత్రుల్లో తులారాశి వారు వక్రతుండ గణపతిని పూజించడం, కొబ్బరికాయ తెలుపు వక్రతుండ గణపతిని పూజించడం చాలా మంచిది. కొబ్బరికాయ, అరటిపండ్లు, కొబ్బరి లడ్డు గణపతికి నివేదించడం వల్ల వీరు గణపతి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. BHAKTHI DEVARAYA ఛానల్ ప్రేక్షకులకి గణపతి నవరాత్రి శుభాకాంక్షలు. మనకి భాద్ర శ్రావణ మాసం వెళ్ళిపోయేది, భాద్రపద మాసం సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి మొదలవుతుంది. సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభం అవుతాయి. తెలుగు మాసాలలో ఏడవ మాసం భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసం అనగానే మనకి గుర్తొచ్చేది రెండే రెండు విషయాలు. ఒకటి గణపతి నవరాత్రులు, రెండు మహాల మహాలయ పక్షాలు. గణపతి నవరాత్రులు ప్రతి అన్ని కులమత వర్ణ భేదం లేకుండా అందరూ గణపతి నవరాత్రులు చేస్తారు. అది ఎవరింట్లో వారు కొన్ని పండుగలు, ఇప్పుడు సంక్రాంతి, దస్ దీపావళి ఇట్లాంటివి ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. అయితే గణపతి నవరాత్రులు ఒకటి, దేవి నవరాత్రులు ఒకటి ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటూ మళ్ళీ ఎవరి వారి కాలనీలో వారి దగ్గర దగ్గర ఒక కొంతమంది కుటుంబ సభ్యులు కలిసి విగ్రహాన్ని నిలుపుకొని పూజలు చేస్తారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాగా పందిట్లో గణపతిని నిలిపి పూజ చేయడం వల్ల ఆ కాలనీ వాసులందరికీ కూడా సుఖ సౌఖ్యాలు లభిస్తాయని అందరి విశ్వాసం. అంతేకాకుండా మన కోసం మనం చేయడం కంటే ఇలాగ పది మంది కలిసి చేసుకోవడం వల్ల మనం మన మన సుఖంతో పాటు పది మంది అభివృద్ధిని, మన కాలనీ అభివృద్ధిని, కాలనీలో ఉన్న జనాలందరికీ సుఖ సంతోషాలు కలగాలని పూజించడం వల్ల అంతే అది అందరికీ చాలా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా పూజ చేసేటప్పుడు మనం చెప్పవలసింది ఏంటంటే మన సుఖం మనదే కాకుండా లోకో లోక సమస్త సుఖినో భవంతు అని చెప్పాలి. ఎందుకంటే లోకంలో జనులందరూ సుఖంగా ఉండాలి. మన ఇరుగు పొరుగు సుఖంగా ఉంటేనే మనం సుఖంగా ఉండగలుగుతాం. ఇరుగు పొరుగు కష్టపడుతూ ఉంటే వారి పర సహాయ సహకారాలు లేకపోతే ఏ వ్యక్తి కూడా ఏమీ చేయలేడు. అందువల్ల ఇట్లా ప పండుగలు ఇలాగ పది మందితో చేసుకోవడం అన్నది చాలా మంచిది. అదే ఇక్కడ వర్ణ వర్ణ భేదాలు ఏమీ లేవు, అన్ని వర్ణాల వారు కలిసి పండుగ చేసుకుంటారు. అలాగే అన్ని వర్ణాల వారు తమకు తోచిన ప్రసాదాలు తీసుకొచ్చి గణపతికి నివేదన చేసి పూజ అయినాక పరస్పరం ఒకరికొకరు అందరూ ఆ ప్రసాదాన్ని తీసుకుంటారు. అందువల్ల అందరికీ సహకారం ఉంటుంది, ఒకరి మీద ఒకరికి అభిమానం పెరుగుతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఆ కాలనీ అభివృద్ధి కూడా చెందుతుంది. అలాగే గణపతి పూజలో ముఖ్యమైనది ఏంటంటే గణపతి శుద్ధ చవితి రోజుని గణపతి పూజ చేస్తారు. ముందుగా గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి గణపతికి పందిరి వేసి వీలైనంతలో పందిరి వేసి పూజ చేస్తారు. గణపతి మామూలుగా ముందు పసుపు గణపతిని పూజించాలి, తరువాత విగ్రహానికి పూజ చేయాలి. గణపతి పూజలో ముఖ్యమైనది పత్రి పూజ. పత్రి పూజ అంటే అసలు గణపతి వర్షాకాలంలో ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలం వస్తే ప్రజలందరికీ కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఈ పత్రి పూజలో అన్ని పత్రులు మనం గణపతికి చూసే పూజ పత్రులన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవే. అందువల్ల ఈ పత్రి పూజ చేయడం వల్ల ప్రజలందరికీ ఆరోగ్యం రావాలి అనేదే గణపతి ఉద్దేశం. అందువల్ల ఈ పత్రి పూజని గణపతికి చేస్తారు. అట్లాగే పత్రి పూజ అయినాక గరిక పూజ. గణపతికి గరిక పూజ చాలా విశేషం. రోజు ఇంట్లో గణపతికి గరికతో పూజించినా కూడా చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు. అందువల్ల గరిక పూజ గణపతికి చాలా ముఖ్యమైనది. అట్లాగే పందిట్లో గణపతిని ప్రతిష్ఠించినప్పుడు అది ఐదు రోజులు కొంతమంది మన శక్తి కొలది ఐదు రోజులు కొంతమంది, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండో రోజు పద అన్ని రోజులు ఉంచుతారు గణపతికి. ఈ అన్ని రోజులు కూడా ఉదయం సాయంత్రం గణపతికి పూజ చేసి తగిన వాళ్ళకి శక్తి అనుసారం గణపతికి నివేదన చేస్తారు. పదకొండో రోజున గణపతి నిమజ్జనానికి గణపతిని తీసుకువెళ్ళేటప్పుడు గణపతి నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు శక్తి కొలది అన్నదానం చేస్తారు. దానివల్ల పేద బిక్కి ఏమి ఇంట్లో పూజ చేసుకోలేని వాళ్ళు, అనాథలు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ పందిట్లోకి వచ్చి గణపతిని చూసుకుని అన్న గణపతి ప్రసాదం అన్నదానం తిని వాళ్ళు సుఖంగా ఉంటారు. పది మందికి అన్నదానం చేసినందువల్ల ఆ కాలనీ వాసులందరికీ కూడా అభివృద్ధి ఉంటుంది. అన్నదానం మించిన దానం ప్రపంచంలో లేదు. అందువల్ల అన్నదానం చేయడం అన్నది అనాదిగా వస్తున్న ఆచారం. అన్నదానం చేసి గణపతిని తీసుకెళ్ళి నీటిలో కలిపేస్తారు. అది ఈ గణపతి విశిష్ట పూజ. అట్లాగే అంద అందరూ పందిట్లో ఏడు రోజులు, ఎన్ని రోజులు గణపతిని ఉంచితే అన్ని రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తారు. పూర్వం అయితే బుర్రకథలని, హరికథలని, ఇట్లాంటివి నాటకాలు ఇట్లాంటివన్నీ చేసేవారు. ఇప్పుడు బుర్రకథలు హరికథలు ఎవరు విన్నో వినటం లేదు. చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో. సాంస్కృతిక కార్యక్రమాలు కాలనీలో పిల్లలకి పాటల పోటీలు పెట్టడము, లేదా ఇట్లా విష్ణు సహస్రనామాలు చదివించడము, భగవద్గీత చదివించడం, ఇట్లాంటివి చేయడం, లలిత లలితా పారాయణం ఇట్లాంటివన్నీ చేసి సాధ్యమైనంత వరకు పాటలు పాడించి ఇట్లా గణపతి సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుతారు. అన్నదానాలు వినోద ఈ ఈ పది రోజులు అందరూ కాలనీ వాసులు అందరూ ఒక చోట గుమికూడి ఆనందంగా వినోదంగా గడుపుతారు. గణపతికి ఈ ప ఈ పన్నెండు రాసుల వారు మనకు జ జ్యోతిష్యంలో పన్నెండు రాసులు ఉన్నాయి. అవి వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ పన్నెండు రాసుల వారు ఏ రాశి వారు ఏ గణపతిని పూజించాలి, ఏ రాశి వారు ఏ రకమైన నివేదన చేయాలి అనేది చూస్తే మేషరాశి వారు ఎరుపు రంగు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు శనగపిండి బెల్లంతో చేసిన శనగపిండి లడ్డూని నైవేద్యం చేయాలి. రెండవ రాశి వృషభ రాశి. వీరు సిద్ధి వినాయకుడిని, నీలిరంగు సిద్ధి వినాయకుడిని పూజించాలి. వీరు కొబ్బరి లడ్డూని, చక్కెరతో చేసిన కొబ్బరి లడ్డూని నివేదన చేయాలి. మిథున రాశి వారు లక్ష్మీ గణపతిని పూజ చేయాలి. వీరు పెసర లడ్డూని గణపతికి నివేదన చేయాలి. కర్కాటక రాశి వారు వక్రతుండ గణపతిని, తెల్ల రంగు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు పాలతో చేసిన అన్నం పాయసం గణపతికి నివేదన చేయాలి. సింహరాశి వారు లక్ష్మీ గణపతిని పూజించాలి. లక్ష్మీదేవితో కూడిన గణపతిని పూజించాలి. వీరు మోతీచూర్ లడ్డూని నివేదన చేయాలి. కన్యారాశి వారు ఆకుపచ్చ రంగు గణపతిని పూజించాలి. వీరు పెసరతో చేసిన లడ్డూని, ఎండు ద్రాక్ష ఫలాల్ని గణపతికి నివేదన చేయాలి. తులారాశి వారు వక్రతుండ గణపతిని, తెలుపు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు కొబ్బరికాయ, అరటిపండు, కొబ్బరి లడ్డు నివేదన చేయాలి. వృశ్చిక రాశి వారు శ్వేతార్క గణపతిని పూజించాలి. వీరు బెల్లం లడ్డు, ఎండు ఖర్జూరాలు గణపతికి నివేదన చేయాలి. ధనుసు రాశి వారు పసుపు రంగు గణపతిని పూజించాలి. అరటి పండ్లు, శనగపిండి లడ్డు గణపతికి నివేదన చేయాలి. మకర రాశి వారు శక్తి గణపతిని పూజించాలి. నీలిరంగు శక్తి గణపతిని పూజించాలి. వీరు నువ్వులతో చేసిన లడ్డూని దేవునికి నివేదన చేయాలి. కుంభరాశి వారు నీలిరంగు శన శక్తుల గణపతిని పూజించాలి. వీరు సున్నం సున్నుండలు కానీ లేదా బెల్లం లడ్డూని కానీ గణపతికి నివేదన చేయాలి. మీనరాశి వారు పసుపు రంగు గణపతిని పూజించాలి. వీరు వేసిన లడ్డు, అరటిపండు గణపతికి నివేదన చేయాలి. గణ పదకొండు రోజులు అయిపోయినాక గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు అన్నదానం చేసి పుట్టి కొట్టి అందరూ సరదాగా హల్దీ ఆడుకుని అప్పుడు గణపతిని నివేద నిమజ్జనానికి పంపిస్తారు. గణపతి నిమజ్జనం జరుగుతున్నంతసేపు కూడా గణపతి అందరి కాలనీలో ఊరేగిస్తారు. ఊరేగించినప్పుడు గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి కొబ్బరికాయ, అరటిపళ్ళు శక్తి కొలది సమర్పించి గణపతి ప్రసాదాన్ని తీసుకుని గణపతిని సాగనంపడం మన ఆచారం. ఇది చ అన్ని పండుగల్లో చాలా శ్రేష్టమైనది. ఏ పూజ చేయాలన్నా మనం ముందు గణపతిని పూజించాలి. మనకి ఏ విఘ్నాలు లేకుండా మన కార్యక్రమం జరగాలంటే, ఉదాహరణకి ఒక నామకరణం, ఒక పెళ్ళి, ఒక గృహప్రవేశం, ఏదైనా చిన్నది ఏదైనా, ఈవెన్ దేవి నవరాత్రుల ముందు కూడా ముందు పసుపు గణపతిని పూజించే గణపతిని పూజిస్తాం. ఆఖరికి గణపతి పూజకు కూడా ముందు పసుపు గణపతిని పూజించే గణపతిని పూజిస్తాం. అందువల్ల దేనికైనా అన్ని విఘ్నాలకి నాయకుడు ఈయన కనుక ముందు గణపతిని పూజించితే మనకు మనం ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పని చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆయన మనని అనుగ్రహిస్తారు. అందువల్ల గణపతి పూజ సర్వశ్రేష్టం.